నమస్తే, welcome to RVTV. మనం ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. మనతో పాటు బీజేపీ భూపాలపల్లి నియోజకవర్గ కన్వీనర్ మోరే రవీందర్ గారు మనతో పాటు ఉన్నారు. నా నమస్తే. ముందుగా మీకు దీపావళి పండుగ శుభాకాంక్షలు అన్న.
Thank you అన్న, సేమ్ టు you.
ఇప్పుడు కనుక చూసినట్లయితే దేశంలో మీ బీజేపీ పరిపాలన మూడు సార్లు బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది ప్రజలు ఎన్నుకోవడం ద్వారా.
రండి.
మరి మీ ఈ 3 టర్ములలో దేశానికి బీజేపీ ఏం చేసిందంటే ఏం చెప్తారు?
ప్రపంచం మెచ్చిన నేత నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఇచ్చిన మాట కట్టుబడి ఉండి దేశం లోపల 370 ఆర్టికల్, అదేవిధంగా అయోధ్య రామ మందిరము, దేశం లోపల దేశ రక్షణ ధ్యేయంగా పాకిస్తాను పై యుద్ధము ప్రకటించి విజయం సాధించినటువంటి గొప్ప నేత, ప్రపంచాది నేతలు కూడా మెచ్చిన నేత మోడీ గారు. ఈరోజు ప్రపంచం లోపల అన్ని దేశ అధినేతలు, ముఖ్యంగా అమెరికా లాంటి గొప్ప నేత అన్నటువంటి ట్రంప్ లాంటి వ్యక్తి కూడా మోడీ గారి ముందు మోకరిల్లినటువంటి నేత, మోకరిల్లినటువంటి మోడీ గారి ముందు మోకరిల్లిన నేత మోడీ, మన ట్రంప్ గారు. అంతేకాకుండా దేశంలో కాదు, అన్ని దేశాల యొక్క అధినేతలు మొత్తం కూడా మోడీ గారి ముందు అందరూ కూడా ప్రపంచ నేతగా గుర్తింపు తెచ్చుకున్న నేత మోడీ గారు.
అంటే ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన ఈ 3 టర్ములలో దేశం ఏం అభివృద్ధి జరిగిందంటే ఏం చెప్తారు?
దేశం లోపల రైతు సంక్షేమే ధ్యేయంగా అన్ని రకాల డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, అనేక రకాల ఎరువుల విషయం లోపల సబ్సిడీ ఇచ్చి రైతు సంక్షేమమే తన ధ్యేయంగా భావించి అనేక రకాల ఎరువులకు డిఏపి, యూరియా అదేవిధంగా 2020 అదే కాకుండా కోరమండలం లాంటి అనేక ఎరువులకు సబ్సిడీ ఇచ్చినటువంటి నేత మోడీ గారు. ఇదే కాకుండా అనేక రకాల పంటలకు కూడా మోడీ గారు ఈ యొక్క ఫసల్ బీమా లాంటి పథకాలు చేపట్టి, అంతేకాకుండా అనేక రకాల పప్పు దినుసులు కావచ్చు, పత్తి కావచ్చు, అనేక రకాల పంటలకు కూడా మినిమం మద్దతు ధర ప్రకటించిన నేత మోడీ గారు. ఇదే కాకుండా అంటే రైతు సంక్షేమమే తన యొక్క ధ్యేయంగా, రైతు అభివృద్ధి తన ధ్యేయంగా నిత్యము రైతు చేసే తన అభివృద్ధి కోసం పాటుపడినటువంటి నేత మోడీ గారు. అలాగే రైతు సంక్షేమం కోసము నిత్యము పాటుపడినటువంటి నేత మోడీ గారు. ప్రతి సంవత్సరం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ప్రతి సంవత్సరం లోపల 3 సార్లు, సంవత్సరానికి 3 సార్లు 6,000 రూపాయలు మూడు విడతల లోపల 2,000 2,000 2,000 6 విడతల లోపల కిసాన్ రైతులకు ఈ యొక్క అమౌంటు ఇచ్చిన నేత మోడీ గారు. అంతేకాకుండా రైతులకు కూడా ఎరువులతో పాటు అదేవిధంగా కనీస మద్దతు ధర ప్రకటించి రైతులకు పత్తి ధర కేవలము కాంగ్రెస్ ప్రభుత్వం లోపల 4,000 పత్తి ధర ఈరోజు 8,000 పైన మద్దతు ప్రకటించిన నేత మోడీ గారు అని చెప్పి గర్వంగా చెప్పడం కోసము ఈరోజు రైతు సంక్షేమమే తన ధ్యేయంగా పనిచేస్తున్న నేత మోడీ గారు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం.
అన్న, ముఖ్యంగా మీరేమో మాది రైతు సంక్షేమ ప్రభుత్వం, మోడీ రైతులకు ఎంతో చేశాను అంటున్నారు. కానీ ఈ రోజున కనుక చూసినట్లయితే గత 2 ఏళ్ల కాలం నుంచి మనం చూసినట్లయితే రైతులకు తీవ్రమైన యూరియా కొరతతోని తీవ్రంగా ఇబ్బందులు పడ్డ వాస్తవం కాదా? లాస్ట్కు చెప్పులు లైన్లో పెట్టుకొని ఎంతోమంది చాలా చాలా ఇబ్బందులు పడ్డ దృశ్యాలు మీరు కూడా చూసారు. ఇది నిజమా కాదా? ఎందుకు ఇలా జరిగిందంటారు?
ముందస్తుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి సరైనటువంటి నివేదిక పంపకపోవడం మూలంగానే వారు రాష్ట్రానికి ఎంతైతే యూరియా కావాల్సినటువంటి నివేదిక పంపకపోవడం మూలంగానే యూరియా కొరత సృష్టించి కేవలము ముందస్తుగా రైతులకి ఎంతైతే యూరియా ఉందో అదేవిధంగా ఎంతైతే ప్రణాళిక ఉన్నటువంటి ముందుగా పంపకపోవడం మూలంగానే ఈ కృత్రిమ యూరియా కొరత జరిగిందని చెప్పి భావిస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇటు టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇది బీజేపీ కేంద్ర ప్రభుత్వం తప్పిదం తప్ప మాది కాదంటున్నారు.
100కు 100% అండి. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అన్ని రాష్ట్రాల లోపల అందరికీ సమానతో చూసినటువంటి ప్రభుత్వము మోడీ గారి ప్రభుత్వము. అన్ని రాష్ట్రాల లోపల లేనటువంటి కొరత తెలంగాణలో లేదు. కేవలము రేవంత్ రెడ్డి గారు సరైనటువంటి నివేదిక పంపపోవడం మూలంగానే ఈ కృత్రిమ కొరత జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే దేశం మా కేంద్ర ప్రభుత్వం తప్పేం లేదు, యూరియా అనేది వీళ్ళు సరిగా నివేదిక తెయ్యకుండా తెచ్చుకోకుండా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం తప్పంటారా?
100కు 100% అండి. ముందుగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సరైనటువంటి ముందస్తు ప్రణాళిక లేకుండా కృత్రిమంగా ఎంతైతే యూరియా అవసరం ఉందో ముందుగా అధికారులతో నివేదిక తెప్పించుకొని ముందుగా చెప్పకపోవడం మూలంగానే ఇది జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. అంతేకాదు, ముందుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రము ముందుగా ఈ రాష్ట్రానికి ఇంత అవసరం అని చెప్పి భావించినప్పుడు వారు సరైన నివేదిక పంపకపోవడము అనేది మూలంగానే ఈ కొరత మేము సృష్టించని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే అన్న, ఇప్పుడు రాష్ట్రానికి వస్తే తెలంగాణ వచ్చిన తర్వాత 2 సార్లు బీఆర్ఎస్ గవర్నమెంట్కు ప్రజలు పట్టం కట్టారు. అదేవిధంగా ఈసారి మార్పు మార్పు అని చెప్పంటే 420 హామీలు, 6 గ్యారెంటీలను నమ్మి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజలు పట్టం కట్టారు. నాడు బీఆర్ఎస్ పాలన ఈ విధంగా ఉంది, నేటి కాంగ్రెస్ పాలన ఈ విధంగా ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో 420 హామీలతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేవలము 6 గ్యారంటీల హామీలతో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలము కళ్ళబొల్లి మాటలతో గత 3 సంవత్సరాల కాలంలో ఒక్క హామీని కూడా పూర్తి రుణమాఫీని ఇప్పటి వరకు చేసినటువంటి దాఖలాలు లేవు. అంతేకాదు, కేవలము కళ్ళబొల్లి మాటలతో కేవలము అధికారంతో అధికార దేహమే అధికార దోహమే చెప్పి ఇప్పటివరకు కేవలము ఇంతవరకు మొన్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్ అని చెప్పి అది ఎంతవరకు సాధ్యమని చెప్పి కనీసము ప్రణాళిక లేకుండా కూడా మభ్యపెట్టి బీసీలను మొత్తం కూడా మభ్యపెట్టి అది సాధ్యమవుతుందా కాదా అని చెప్పి ఆలోచన లేకుండా కూడా ఇప్పటివరకు ఆలోచిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అది సాధ్యమైనటువంటి ముందుగా తెలంగాణ రాష్ట్రం లోపల అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి రాష్ట్రపతికి అదేవిధంగా గవర్నర్ గారికి ముందస్తుగా నివేదిక సమర్పించినటువంటి దాఖలు లేవు. దాని కాకుండానే ముందుగా ఏది రాష్ట్రం లోపల ఎలాంటి అలజడి సూచనకుండా ఈ ఉన్నటువంటి ఇచ్చినటువంటి హామీలను మొత్తం కూడా పక్కకు పెట్టే ధోరణితోని ఈ విధంగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే విధంగా ప్రజలను మొత్తం కూడా మభ్యపెట్టే ఆలోచనతో చేస్తున్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం.
42% ఇవ్వాలని ఇక్కడ అసెంబ్లీలో ప్రవేశపెట్టి తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపజేసి అటు గవర్నర్కు ఇవ్వడం జరిగింది. మరి గవర్నర్ ఆమోద ముద్ర వేయకుండా నాన్చుతున్నారు. ఇక్కడ అక్కడ బిల్లు పాస్ చేసేది కూడా మీ గవర్నమెంటే. మరి మీదే తప్పు, మాది ఏం లేని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
కేవలము అది తాత్కాలికమైనటువంటి ప్రజలను మొత్తం కూడా పక్కదోవ పెట్టే ధోరణి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది.
వారికి పూర్తి రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాన్ని అవగాహన లేదా అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంతవరకు అది రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో పెట్టినటువంటి బిల్లును ప్రవేశపెట్టి గవర్నర్ ఆమోదం చెందిన తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బాధ్యత, నైతిక బాధ్యత మీకు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అది వాస్తవంగా నిజమైనటువంటి మనము తెలంగాణ ప్రజల తరపున, బీసీ నాయకుల తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అది సాధ్యమైనటువంటి విషయం మీరు సాధ్యమవుతుందా? సాధ్యమైతే ఏ విధంగా దాన్ని సాధించుకోవాలనేటువంటి మీకు కనీసము ఈ అనేది జ్ఞానం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
మోడీ గారు కనుక చూసినట్లయితే గత కొన్ని నెలల క్రితం జరిగిన సింధూర్ ఆపరేషన్లో పాకిస్తాన్ను మట్టి కరిపించి అయిపోయింది వాళ్ళ పని అనే టైంలో మళ్ళీ యుద్ధం విరమణ యుద్ధం చేస్తుంది, పాకిస్తాన్ పని అయింది అనుకునే టైంలో ఎందుకు ఆయన మోడీ వెనుక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, బ్యాక్ హోమ్ అన్నట్టు? ఇప్పుడు ఎందుకు మళ్ళా వెనుక భయపడి వాళ్ళకు మరి ఈ నిర్ణయం తీసుకున్నారా అనేది ప్రజల ప్రశ్న.
ఓకే అండి, ఇప్పుడున్నటువంటి అది దేశ అంతరంగిక విషయము. మోడీ గారి యొక్క నిర్ణయాన్ని నిన్నటికి నిన్న మన పెద్దలు అది ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాధినేతలు మొత్తం కూడా మోడీ గారిని ప్రశ్నిస్తూ ఉంటే సిగ్గులేని రాహుల్ గాంధీకి కనీసము జ్ఞానం ఉందా? ఈ దేశంలో పుట్టినటువంటి కనీసము నువ్వు ఈ దేశ పౌరునివా? ప్రపంచంలో పక్కా దేశంలో పుట్టినటువంటి పౌరునివా? నీకు కనీసం సిగ్గు లేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ దేశం కోసము కనీసము నీకు దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మాన దాన ప్రాణాలు నీకు లెక్కలేదా? నిన్న ప్రెస్ మీట్లో పెట్టినటువంటి ఒక క్రీడాకారునటువంటి వ్యక్తి నీకు చెప్తా ఉంది, రాహుల్ గాంధీ కనీసం పరిజ్ఞానం లేదని చెప్పి అంటూ ఉంటుంది. ఈ దేశం లోపల ఈ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని నువ్వు నీకు అర్థం కాదా? దేశం లోపల ప్రపంచం మొత్తం కూడా మెచ్చినటువంటి నేత మోడీ గారు అని చెప్పి పక్క దేశాలు ఉన్నటువంటి అనేక మేధావులందరూ కూడా చెప్తా ఉంటే నీకు సిగ్గులు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
ఇక్కడ భూపాలపల్లి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ ఒక్కసారి కూడా బీజేపీ అధికారంలోకి రాని పరిస్థితి ఎందుకంటారు ఈ విధంగా?
ప్రజలు మొత్తం కూడా గత ఎన్నికల్లో అనేక రకాల కారణాలు ఉన్నవి. పెద్దలు అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల లోపల ప్రజలు చాలా రకాలు ఆలోచించారు. రెండు సార్ల ఎన్నికల్లో ఓడిపోయినటువంటి సానుభూతి కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల లోపల ఓటమి గల కారణాలు కావచ్చు. మా కీర్తిరెడ్డి మేడం గారు అనేక రకాలుగా నిత్యం ప్రజల వెంటే ఉంటూ ప్రజా సంక్షేమమే తన ధ్యేయంగా పనిచేస్తూ ఓటమిని కూడా లెక్క చేయకుండా నిత్యం ప్రజలతో పాటుపడుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఓటమి అయినా కూడా ప్రజా సంక్షేమమే నిత్యం పాటుపడుతూ ఉన్నారు. ప్రజా శ్రేయస్సే తన శ్రేయస్సుగా పాటుపడుతున్నారు. మేము ఎప్పుడు కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు, వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, గెలిచేది బీజేపీ ఎమ్మెల్యే కీర్తిరెడ్డి గారే. భూపాలపల్లి ఎన్నికల లోపల వచ్చేది ఖచ్చితంగా కీర్తిరెడ్డి గారే ఎమ్మెల్యే కాబోతూ ఉన్నారు. ఇది నిత్యము సత్యము నిజం.
అన్న, గెలుపు ఓటములు అనేది సహజం. అటు గతంలో ఒకసారి రమణారెడ్డి గారు ఓడిపోయారు, అలాగే మధుసూదనాచారి గారు ఓడిపోయారు, అలాగే సత్యనారాయణ గారు ఓడిపోయారు, అలాగే మీ బీజేపీ పార్టీ క్యాండిడేటు కీర్తిరెడ్డి గారు ఓడిపోయారు. అయితే ఓడిపోయినా కూడా ఇవాళ మధుసూదనాచారి అంత పెద్ద హోదాలో ఉన్నా కూడా భూపాలపల్లిని తరచూ పర్యటిస్తూ ఏదో సందర్భాల్లో మంచి చెడులో పాల్గొంటున్నాడు. అలాగే ఓడిపోయిన రమణారెడ్డి గారు కూడా మరి నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. కానీ మీ నాయకురాలు సరిగా తిరగడం లేదు, సరిగా పనిచేయడం లేని వలనే బీజేపీ కొంచెం పార్టీ కార్యకర్తలు అసంతృప్తికి లోనవుతున్నారనేది ఒక టాక్ అయితే వినిపిస్తుంది మీ పార్టీ కార్యకర్తలలో. నిజమేనా ఇది?
లేదండి, ఇది కేవలం అపోహ మాత్రమే. మాపై అనేక రకాల దుష్ప్రచారం మాత్రమే. నిత్యము ప్రజల కోసం పాటుపడుతున్న నేత మా కీర్తిరెడ్డి గారి మేడం గారు అనేక రకాలుగా నిత్యము ప్రజలతోనే ఉంటున్నా ఉన్నారు. రోజు లేచినప్పటి నుండి మొదలుకొని మా కార్యకర్తల కోసము నిత్యం పాటుపడుతూ ఉన్నారు. ఇది కేవలము టీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు కేవలము మాపై దుష్ప్రచారం మాత్రమే. రోజు లేచినప్పటి నుండి మొదలుకొని 12 గంటలు మొత్తం కూడా భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల కోసమే పాటుపడుతూ ఉన్నారు. రాబోయేది బీజేపీ ప్రభుత్వమే, వచ్చేది కీర్తిరెడ్డి గారే. మా యొక్క మేడం గారు కేంద్రం లోపల రాష్ట్రం లోపల ప్రజా సంక్షేమమే తన ధ్యేయంగా పాటుపడుతూ ఉన్నారు. మా మేడం గారు గెలవడం ఖాయము. ఈ యొక్క భూపాలపల్లి నియోజకవర్గం లోపల మంత్రి అనేది ఖాయం అనేది ఇది తథ్యం.
దేశంలో మోడీని నమ్మి 3 సార్లు అధికారంలోకి ఇచ్చినందుకు దేశాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నాడని, అదేవిధంగా భూపాలపల్లి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కీర్తిరెడ్డి గతంలో ఓడిపోయినప్పటికీ, కొన్ని కారణాల వల్ల ఓడిపోయినప్పటికీ మళ్ళీ వచ్చేది కేంద్రంలో మా బీజేపీ ప్రభుత్వమే, మళ్ళీ గెలిచేది రాష్ట్రంలో కూడా అధికారంలోకి వస్తాం. అదేవిధంగా మా కీర్తిరెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ ఈసారి ఎమ్మెల్యేగా గెలుస్తుందని పరిపూర్ణంగా చెప్తున్నాడు ఇక్కడ మోరే రవీందర్ గారు. మాటో రవీందర్ గౌడ్, RVTV, Mogullapalli నుంచి.